ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలై మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఏ దేశం కూడా వెనక్కి తగ్గడం లేదు. ముఖ్యంగా రష్యా తన పవర్ను చూపిస్తుంటే ఉక్రెయిన్ అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాల సహాయంతో తన ఉనికిని చాటుకుంటుంది. చిన్న దేశం తొందరగా ఓడిపోతుందనుకున్న సమయంలో ఈ మూడు దేశాలు మరికొన్ని దేశాల సహాయంతో ఉక్రెయిన్ అయితే ఇంకా తన ఉనికిని కాపాడుకుంటుంది. ఎన్ని దెబ్బలు తగిలినా, ఇంత ప్రాణ నష్టం జరిగినా రష్యాపై అయితే యుద్ధాన్ని కొనసాగిస్తుంది. అయితే నిన్న జరిగినటువంటి దాడి మాత్రం ఈ మూడు సంవత్సరాల కాలంలో రష్యా ఎక్కువగా, అంటే అతిపెద్ద దాడి ఇదే నిన్న చేసింది రష్యా యుక్రెయిన్పై దాడి. ఆ దాడికి ప్రతి దాడిగా కొంచెమైనా సరే చెయ్యాలని ఉక్రెయిన్ ఏం చేసిందంటే కజాన్ నగరంపై, అక్కడ ఉన్నటువంటి విమానాశ్రయంపై అయితే విరుచుకుపడింది. దాదాపు ఆ విమానాశ్రయం పైన అలాగే ఆ నగరం పైన ఎనిమిది డ్రోన్లతో ఉక్రెయిన్ దాడి చేసింది. అనేక భవనాలు అయితే నేలమట్టమయ్యాయి, కానీ ఎవరికీ ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అయితే అక్కడ రష్యా అధికారులు అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే కజాన్ నగరంలో ఉన్నటువంటి విమానాశ్రయాన్ని అయితే మూసివేశారు.